మార్గశిర మాసంలో వచ్చే బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి విశిష్టతను శ్రీకృష్ణుడు పాండవులలో అగ్రజుడైన ధర్మరాజుకు చెప్పినట్లు శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పిన కథ ప్రకారం చంపావతి అనే రాజ్యాన్ని మహిష్మంతుడు అనే రాజు పాలించేవాడు. అతనికి లుంభకుడు అనే కొడుకు ఉన్నాడు. తనలాగా ధర్మాన్ని అనుసరిస్తుండగా అధర్మంగా ప్రవర్తిస్తుండటంతో రాజ్య బహిష్కరణ శిక్ష విధించాడు. దాంతో లుంభకుడు అడవుల పాలై ఆహారం లేక ఓ మర్రి చెట్టు కింద స్పృహ కోల్పోయి పడిపోయాడు. ఆ రోజు మార్గశిర బహుళ ఏకాదశి. అప్రయత్నంగానే లుంభకుడు ఉపవాసం ఉండడంతో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై రాజ్యాన్ని అతనికి అప్పగించాడు. సక్రమంగా పరిపాలించిన అతను మరణానంతరం వైకుంఠాన్ని చేరుకున్నాడు. తెలిసైనా తెలియకైనా సఫల ఏకాదశి నాడు ఉపవాస దీక్ష చేస్తే వారికి సద్గతులు ప్రాప్తిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు జాగరణ చేసి విష్ణు దేవాలయాల్లో దీపాలను వెలిగిస్తే 5000 సంవత్సరాల తపస్సు చేసిన ఫలితం దక్కుతుందని నమ్మకం. అలాగే శ్రీ మహావిష్ణువును ఉసిరి, దానిమ్మ పండ్లతో పూజిస్తే వారికి సకల సంపదలు కలుగుతాయని విశ్వసిస్తారు.